ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నాతో ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ SUDA Chairman, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు. సో వారితో మాట్లాడుతున్నా. నమస్తే
నమస్తే సుమన్ టీవీ గారు, నమస్కారం.
అన్న. మేయర్ బీఆర్ఎస్ పార్టీ వీడి బీజేపీకి వెళ్ళడం దీన్ని మీరు ఎలా చూస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అవకాశవాది రాజకీయ నాయకులు చూస్తాం, ఊసరవెల్లి రాజకీయ నాయకులు చూస్తాము. ఈ పార్టీలో ఐదు సంవత్సరాలు ఉండి మేయర్ పదవి ఎంజాయ్ చేసుకొని ఇవాళ పవర్ గవర్నమెంట్ ఎప్పుడైతే పడిపోయిందో వెంటనే నేను అధికారం లేకపోతే నేను బతకలేనని ఒక ఉద్దేశంతో ఇవాళ బీజేపీ పోవడం అనేది మాత్రం చాలా తప్పు. కానీ ఇవాళ వారు పోయేంత మాత్రాన ఈ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ లో కానివ్వండి, కరీంనగర్ కార్పొరేషన్ లో మాకు ఆవగింజంత కూడా నష్టం లేదు.
ఓకే
బీఆర్ఎస్ పార్టీ ప్రవహించే నది లాంటిది. ఈ చెడు నీళ్లు పోతూనే ఉంటే కొత్త నీళ్లు వస్తూనే ఉంటాయి కాబట్టి పార్టీ మారినంత మాత్రం మాకు నష్టం లేదు. కానీ ఆయన విచారించుకోవాలి.
ఓకే
ఈ ఐదు సంవత్సరాలు ఆయన మంచిగా గొప్పగా అటు వినోద్ కుమార్ గారు కానివ్వండి, ఇక్కడ గంగుల కమలాకర్ గారు కానివ్వండి, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఎంతో ఆదరించి ఒక అనుభవం ఉన్నది కదా అని చెప్పేసి ఆయనకు పదవి అప్పు చెప్తే ఇవాళ పార్టీ వాళ్ళు పెట్టుకోవడం మాత్రం ఆయనకైనా విచారించుకోవాలి, మాకేం బాధ లేదు.
ఓకే ఆయన చెప్తుంది ఏంటంటే నేను నగర అభివృద్ధి కోసమే బీజేపీ పార్టీలోకి పోతున్నాను, అది బండి సంజయ్తోనే సాధ్యమవుతున్నట్టుగా మేయర్ గారు చెప్తున్న పరిస్థితి.
ఇప్పుడు బండి సంజయ్ గారికి ఇప్పుడు కొత్తగా గుర్తొచ్చింది అండి వారికి? నేను అడుగుతున్నాను, బండి సంజయ్ గారిని, ఇదే బండి సంజయ్ గారిని మేయర్ ఉన్న ఐదు సంవత్సరాలు కుక్కం తిట్టిన తిట్టిండు ప్రతి ప్రెస్ మీట్లలో, ఘోరమైన పదార్థాలు బండి సంజయ్ గారిని తిట్టిండు. ఆ స్మార్ట్ సిటీ నిధులు నిధులు తెచ్చింది మొత్తం వినోద్ కుమార్ గారు. బండి సంజయ్ గారు ఒక ఫెయిల్ లీడర్ అని చెప్పి తిట్టి ఇవాళ అధికారం పోగానే ఇవాళ బండి సంజయ్ గొప్ప అవుతారు అంటే నిన్న దాకా నీకు బండి సంజయ్ ఏమో దొంగ అవుతాడు, ఇవాళ దొంగ అవుతాడా?
ఓకే
నిన్న దాకా వినోద్ కుమార్ గారు నా లీడరు, నా నాయకుడు గొప్ప, నాకు వినోద్ కుమార్ గారు చేయబట్టి ఇవాళ స్మార్ట్ సిటీ అని చెప్పి ఇవాళ సడన్ గా వినోద్ కుమార్ గారు చెడ్డుడు అయిపోతాడు, బండి సంజయ్ మంచి అవుతాడా? అంటే క్లియర్ కట్ గా ఇది ఇది ఒక అవకాశవాద రాజకీయం తప్పించి ఏం లేదు ఇందులో.
ఓకే నా జోలికి వస్తే, నన్ను విమర్శిస్తే బీఆర్ఎస్ నాయకుల తాట తీస్తాను, వారి బండారం బయట పెడతాను, వారి చిట్టంతా నా దగ్గర ఉన్నట్టుగా చెప్తున్నారు. అటు మానేరు రివర్ ఫ్రంట్ ఇందులో కోట్ల అవినీతి చేశారు బీఆర్ఎస్ నాయకులు అన్నట్టుగా చెప్తున్న పరిస్థితి మేయర్.
అంటే ఆ మాట అనతోటే ఆయన దానిలో ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. నిజంగానే ఆయన చిత్తశుద్ధి మనిషి అయి ఉండి నిజంగానే ఆయనకు అంత పబ్లిక్ కాన్షియస్ బాగుంటే ఎందుకున్నాడు మరి పార్టీలు ఈ రోజు నుంచి? నేను అడుగుతున్నాను, ఎందుకున్నాడు మరి అటువంటి మాటలు మాట్లాడినాడు? మరి ఇది కనబడుతుంది నీకు ముందే, నువ్వు ఉన్నప్పుడు కూడా నీకు ఉన్నదని అర్థం కదా. కేవలం అంటే కేవలము బయటికి పోయేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్టీలో ఉన్నటువంటి లీడర్ని బదనాం చేయాలి, ఏదో ఒక కాల్చి బట్ట పడేసి పోవాలి, అక్కడ బండి సంజయ్ గారు మేము పొందాలంటే ఇక్కడ గంగుల కమలాకర్ గారిని వినోద్ కుమార్ గారిని తిట్టాలి అనే ఉద్దేశంతో తప్పించి వారు మాట్లాడిన దాంట్లో ఆవగించేంత నిజాయితీ కూడా లేదు.
ఓకే ఓకే నన్ను కార్యకర్తలు మాత్రం ఎవరు తిట్టట్లేదు, నన్ను కావాల్సుకొని బీఆర్ఎస్ నాయకులు నన్ను తిట్టిపిస్తున్నారన్నట్టుగా చెప్తున్నారు. నేను వెళ్తున్నందుకు, పార్టీ పెడుతున్నందుకు కార్యకర్తలకు ఎలాంటి కోపం లేదు. బీఆర్ఎస్ నాయకులు కొంతమంది కావాల్సుకున్నాను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు నెగిటివ్ అని చెప్తున్నారు.
మనం ప్రతి దసరా రోజు రావణాసురుని స్టాచ్యూని తగలబెడతాం.
ఇవాళ ఈయన మీద కార్యకర్తలకే ఈయన మీద కోపం లేకపోతే నేను తెలంగాణ చౌక్లో ఎందుకంటే పటాక కాల్సిన స్వీట్ తింటారు, వాళ్ళ కార్యకర్తలు కాదా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ? అంటే ఈయన ఇన్ని రోజుల నుంచి ఈయన ఎవరు దగ్గర రానేకపోవడం, ఈయనకి ఎవరు అందుబాటులో ఉండకపోవడం అని జీర్ణించుకోలేకనే కదా ఇవాళ ఆయన పోయినందుకు అందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ కూడా తిడుతున్నారు.
ఓకే
నిన్ననే కదా పోయింది, ఇవాళ మొదలైతే అసలు సంగతి అంతా. నిన్న వారు మాట్లాడిన మాటలు అన్ని పబ్లిక్ గా పోతలేవా? జనం తిడతలేరా? నిన్న ఐదేళ్ళ సంవత్సరాలు పట్టుకొని ఉండవు, రోజు పొద్దున్న లేచాము రాత్రి గంగుల కమలాకర్ గారు ఎప్పుడు తింటావు, నీకు ఒకటే రోజు గంగుల కమలాకర్ మీద నువ్వు విమర్శిస్తావా అని చెప్పి కార్యకర్తలు తిడతలేరా?
ఓకే
కాబట్టి వారి మాటలలో ఎటువంటి నిజాయితీ లేదు. అదంతా కూడా ఆయన సెల్ఫ్ గోల్ చేసుకోవడానికి వెళ్ళిపోయిన, అలా ఏం డౌట్ లేదు,
ఓకే రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పార్టీ వీడి వెళ్ళిపోవడం బీఆర్ఎస్ పార్టీకి ఎదురు దెబ్బన కాదు?
ఏ మాత్రం కాదండి. ఇక్కడ మీరు గ్రహించండి, వారు అధికారం పోయిన తర్వాత ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి పోతా అని చెప్పి పొన్నం ప్రభాకర్ గారితో రాయబారం పెట్టుకున్నాడు.
ఓకే
కానీ పొన్నం ప్రభాకర్ గారికి ఈయన సంగతి తెలుసు, Congress పార్టీలో ఈయన వైఖరి తెలుసు, ఈయన వంకర బుద్ధి తెలుసు కాబట్టి వారి దగ్గర రానిలే.
okay ఓకే
తదుపరి బండి సంజయ్ గారు ఎప్పుడు పడ్డాడు.
ఓకే
బండి సంజయ్ గారు కూడా ఆయన కూడా ఈయన కార్పొరేటర్ స్థాయిని చూసినాడు కాబట్టి ఈయన తొందరగా తీసుకోవద్దు, ఈయన మేయర్ పదవి అయిపోయినాక తీసుకుందాము, ఎందుకంటే ఉంటే రేపు మమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు, ఆయనకున్న మరకలు మాకు అంటుతాయి అని చిట్ట చివరి రోజు ఇవాళ లాస్ట్ డే నిన్న పార్టీకి తీసుకున్నారు.
okay okay okay
అంటే అర్థం ఏంటిదండి, ఈయన నిజమైన నాయకుడు ఉంటే ఎప్పుడో తీసుకుంటారు కదా.
okay
కాబట్టి మేయర్ సునీల్ రావు గారు ఇవాళ మా పార్టీ వీడిపోయినంత మాత్రాన మాకు ఏమంటే ఏం నష్టం లేదు, మా పార్టీ బ్రహ్మాండంగా ఉన్నది, ఇంకా సంతోషంగా ఉందని చెప్పొచ్చు ఇవాళ, అందులో ఏం డౌట్ లేదు.
మరికొంతమంది కార్పొరేటర్లు లైన్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఎవరు పోయినండి నిన్న పోయినా ఎవరన్నా?
నిన్న పోలేదు కానీ ఇంకా లైన్ లో ఉన్నారు. కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి కాబట్టి నగరంలో, సో ఆగడం జరిగిందన్నట్టుగా.
ఇంకేముంటుంది అంటారు? ఎల్లుండితో ఇవాళ రేపు టర్మ్ అయిపోయినాక ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయండి?
ఓకే
ఇవాళ ఈ రోజే కమిషనర్ గారు కొన్ని ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఆపిచ్చేసింది.
ఓకే
ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు వస్తే తప్పించి మేము ప్రోగ్రామ్ చేయలేమని చెప్పారు. ఇంకా అయిపోయింది కదా, వాళ్ళ సీజ్ అయిపోయింది. ఇంకా ఇవాళతోటి ఇక ఫార్ములా ఒక వన్ టూ డేస్ ఉన్నది కాబట్టి తప్పించి ఆయన చెప్పుకున్నారు మా వెంబడి ఇరవై మంది కార్పొరేటర్లు వస్తారు, పది మంది కార్పొరేటర్లు, ముప్పై మంది కార్పొరేటర్లు అని. ఎవ్వరు పోలేదు. ఆయన ఏక్ నిరంజన్ single person.
okay okay
కాబట్టి ఈ మా మా ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ కార్పొరేషన్ లో సునీల్ రావు గారు పోవడంతో మా పార్టీకి ఎటువంటి అంటే ఎటువంటి డ్యామేజ్ లేదు.
okay B R S B R S party అధికారం కోల్పోయిన తర్వాత చాలా మంది నాయకులు జంపు కావడం జరుగుతుంది. సో దీనివల్ల కొంతమంది కార్యకర్తలు, నికార్సైన కార్యకర్తలు అదే రేపడుతున్న సందర్భం, మీరు ఏం చెప్తారు వారికి?
వాస్తవం చెప్పాలంటే గవర్నమెంట్ పోయి వన్ వన్ ఇయర్ దాటిపోయిందండి. ఎప్పుడైతే ప్రభుత్వం పోతుందో కార్యకర్తలకు కొంచెం నిరసన ఉంటుంది, ఒక బాధ ఉంటుంది. కానీ ఆ బాధను ఇంకా ముందు ముందు పోకుండా ఇవాళ మా అధిష్టానం, మా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ అక్కడ ఒక దిక్కు హరీష్ రావు గారు కానివ్వండి, గౌరవ మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గారు, రాష్ట్ర నాయకులు వీరమైన పోరాటం చేస్తున్నారు ప్రభుత్వం వ్యతిరేకంగా.
ఓకే
ప్రభుత్వం చేసే తప్పులన్నీ రోజు రోజు వెతికి చూపిస్తుంది జనాలకు.
ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఎందుకు అమలు చేస్తారని చెప్పి ఒక భరోసా ఇస్తారు.
ఓకే.
ఇవాళ దాటికి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో ఒక గౌరవం, ఒక గొప్ప తేజస్సం పెరిగింది, ఒక నమ్మకం పెరిగింది, గౌరవం పెరిగింది. ఇక ఉంటే ఇల్లు ఉండాలి తప్పించి ఇక ఇల్లు పోయినా మన భవిష్యత్తు ఉండదు. మళ్ళీ కేసీఆర్ గారు వస్తారని చెప్పి పబ్లిక్ లో ఉన్న విషయం కార్యకర్తలు గమనించింది. కాబట్టి ఇప్పుడు మొదట్లో ఉండుంటదండి, ఏ పార్టీలో అయినా కూడా ఒక ఒక గ్యాప్ ఉంటుంది, ఒక ఫైవ్ ఒక five one two three months.
ఓకే.
So ఇప్పుడు సంపూర్ణంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మేము బీఆర్ఎస్ లోనే ఉంటాము, మా నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి డిసైడ్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు పార్టీలో ఎటువంటి టెన్షన్ లేకుండా మా కార్యకర్తలు ఉన్నారు.
గంగుల కమలాకర్ని నేను కలుపుకుని వెళ్ళినాను, కమలాకర్ నన్ను కలుపుకుని వెళ్ళినాను చెప్తున్నాను.
నో హండ్రెడ్ పర్సెంట్ శుద్ధ అబద్ధం అండి.
నిజమేనా ఇందులో ఎంత?
ఇవాళ గంగుల కమలాకర్ గారు దలుచుకుంటేనే కదా ఈయన మేయర్ అయింది. గంగుల కమలాకర్ గారికి కేసీఆర్ గారు బీఫామ్ చెప్పి నువ్వు గెలిపించుకొచ్చుకోపో అని చెప్పి మొత్తం బీఫామ్ లో కేసీఆర్ గారు గంగుల కమలాకర్ చేతికి ఇచ్చింది కదా, వారు గెలిపించుకున్నారు కదా.
Okay.
గెలిపించుకున్న తర్వాత గంగుల కమలాకర్ గారు కన్విన్స్ చేసింది, Sunil రావుని మేయర్ చేద్దామని చెప్తున్నా అందరూ ఒప్పుకున్నది.
Okay. Okay.
లేదు ఈయన పోయి నేను నన్ను మేయర్ చేయాలని చెప్పి మాట్లాడుకున్నాడా?
Okay.
Gangula గారు ఇనిషియేట్ తీసుకున్నాడు, ఆయన వంద శాతం మేయర్ గా చేయడంలో ఆయన పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. సో ఇవాళ మరి రోజు పొద్దున్న నుంచి రాత్రి దాకా మీరు ఈ ఐదు సంవత్సరాల్లో పొద్దున్న ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల దాకా వెంబడి ఉన్నాడు కదండి గంగుల కమలాకర్ గారు వెంటనే తిరిగిండు.
Okay.
ఆయన ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు ముందు సాగించుకున్నాడు. ఒక స్థానిక ఎమ్మెల్యేగా మంత్రిగా ఆయన తోటి ప్రోగ్రామ్ చేయించుకున్నాడు కదా.
Okay.
మరి దగ్గర రాని అనడంలో అర్థం ఏమున్నది?
Okay.
కాబట్టి అదంతా కూడా అబద్ధం మాటలు, తప్పించుకునే విషయాలు తప్పించి ఏం లేవు.
మేయర్ మీద కక్షతో గంగుల కమలాకర్ కొంతమంది నాయకులతో ఆయన మీద నెగిటివ్, అదేవిధంగా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టించినట్టుగా ఆరోపిస్తున్నారు.
అదంతా తప్పండి. గంగుల కమలాకర్ గారికి ఏమవసరం అండి? ఆయన మూడు సార్లు ఆయన చిన్న స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక ఎమ్మెల్యే మాజీ మంత్రి పోయిన వ్యక్తి.
Okay.
ఈ సూర్యరావు గారి మీద చిల్లర వేషాలు వేయించి ప్రెస్ మీట్ ఇచ్చాల్సిన కర్మ ఆయనకేం పట్టిందండి?
Okay.
ఆయన ఆయన ఒక ముప్పై ఏళ్ళు రాజకీయ కనబడుతుంది మన కళ్ళ ముందు.
Okay.
ఆయనకు అవసరం లేదు ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయాల్సింది. ఆయనకు ఆయన అనుకుంటాడు. ఇప్పుడు కార్యకర్తలకు సోషల్ మీడియా ఇవాళ చాలా పెద్ద ఎత్తున్నది.
Okay.
ప్రతి కార్యకర్త కూడా అంటాడు, ఎట్లా పోతున్నావు పార్టీ వాళ్ళు పెట్టేసి పది వేలు మించినావు అని చెప్పేసి. దానికి గంగుల కమలాకర్ గారు ఎట్లా బాధ్యత వహిస్తారు? అది ఒక కార్యకర్త నుంచి వచ్చే ఆవేశం కదా.
Okay. Okay.
ఆ ఆవేశాన్ని అంతా కూడా కమలాకర్ గారు చేస్తున్నంటే తప్పు కదా అది.
Okay.
కాబట్టి గంగుల కమలాకర్ గారు ఎట్టి పరిస్థితి కూడా ఈయన మీ వ్యతిరేకంగానో, ఈయన వ్యతిరేకంగా ప్రెస్ మీట్ లో, ఈయన వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పెట్టేయాల్సిన అవసరం గంగుల కమలాకర్ లేదు. గంగుల కమలాకర్ కూడా ఇటు చిల్లర వేషాలు వేసే నాయకుడు కాదు.
Okay. Vinod Kumar నా లైఫ్ లో మర్చిపోలేని వ్యక్తి, ఆయన ఒక గొప్ప వ్యక్తి నా జీవితంలో, దేవుడి తర్వాత ఆయనే అన్నట్టుగా చెప్తున్నారు. బీఆర్ఎస్ నాయకుల గురించి అందరి గురించి నెగిటివ్ మాట్లాడుతూ ఒక వినోద్ కుమార్ ని పోవడం జరిగింది.
అదంతా కూడా ఏంటంటే కవరప్ చేసుకోవడానికి కోసం. ఎక్కడో ఒకసారి వినోద్ కుమార్ గారిని కవర్ మాట్లాడితే ఇంత నాకు కవర్ అవుతుందని చెప్పేసి. ఆయనకు వినోద్ కుమార్ గారి మీద ప్రేమ అంతా కపట ప్రేమ తప్ప నిజం ప్రేమ కాదు.
ఓకే.
మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన పని చేయలేదు ఇక్కడ వినోద్ కుమార్ గారి కోసము. నేను ఇంతకుముందు చెప్పిన కదా మీకు, ఆయనకు ఎం సత్యనారాయణరావు గారు నా గురువు గారు అని చెప్పారు పాపం, జగపతిరావు గారు నా గురువు గారు అని చెప్పారు, ఇప్పుడు వినోద్ కుమార్ గారు నా గురువు గారు అని చెప్పారు. అంటే ఈయనకు పుటకొక గురువు, గంటకొక పార్టీ మారే వ్యక్తి కాబట్టి ఆయన మాటలలో నైతికత్వం లేదు. కాబట్టి కేవలం అంటే కేవలము మొన్నదాకా కూడా మరి మొన్నదాకా వినోద్ కుమార్ గారు వ్యతిరేకంగా చేసినాడు కదా.
ఓకే
ఆ పార్లమెంట్ ఎన్నికలలో రిజల్ట్స్ కనబడుతుంది మనకు, ఏమంత కాంట్రిబ్యూషన్ ఉన్నది అనేది ఇక్కడ.
ఓకే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయొద్దని చెప్పి సలహా ఇచ్చినట్టుగా చెప్తున్నారు.
ఈయన ఎవరండి సలహా చేయడానికి? ఈయన పెద్ద పోటుగాడు అండి పార్టీలో, ఈయనకే దిక్కులేడు. కానీ ఈయనకు వినోద్ కుమార్ గారికి ఇచ్చే సలహా ఇచ్చేంత గొప్ప మునగాడు ఆయన.
Okay
ఈయన స్థాయి ఎంత, వినోద్ కుమార్ గారి స్థాయి ఎంత ఈయన అడ్వైజ్ చేయడానికి? ఓడిపోతా అని చెప్తే వినడానికి వినోద్ కుమార్ గారు ఏమన్నా చిన్న లీడరా?
ఓకే
ఆకాశం అంతా ఎదిగినటువంటి గొప్ప లీడర్ వినోద్ కుమార్ గారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు వెంట నడిచిన లీడర్, ఒక మేధావి.
okay
ఆయనకు ఈయన ఇంత సలహా ఇచ్చేంత లెవెల్ ఉన్నదంటారా?
okay
ఇది అంతా కూడా ఏంటంటే అక్కడ కవరప్ చేసుకుంటాని కోసము, నాకు నేను ఏదో టీఆర్ఎస్ లో బాగా గొప్పగా ఉన్నాను చెప్పుకోవడానికి కోసము ఆ వినోద్ కుమార్ గారి బ్రాండ్ వాడుకుని తప్పించి ఈయనకంత సీన్ లేదు, అంత అడ్వైజ్ ఇచ్చే స్థితిలో కూడా వినోద్ కుమార్ గారు లేదు.
thank you, ధన్యవాదాలు.
Right, thank you.